మానవాళి మనుగడను మార్చి మరొక కొత్త అధ్యయనానికి నాంది పలికింది అని, శాంతి, సంతోషం, ప్రేమ, అనురాగాలను మనుషుల్లో నింపిన మహోన్నత దేవుని కుమారుడిగా నేడు మనందరం ఆరాధిస్తున్నామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య తెలిపారు. నియోజకవర్గ వ్యాప్తంగా వివిధ క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. దానికి స్థానిక ఎంఎస్ ఎంబీ అసెంబ్లీ చర్చి ఆవరణంలో సంఘస్థులు, దైవజనులు, స్థానికులు, తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో పాల్గొన్న ఆమె క్రీస్తు బోధనలు వివరించారు. కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కలసిమెలిసి మెలగాలని, సమాజ శ్రేయస్సుకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఐఆర్ఎస్ గోపినాథ్, సంఘస్థులు బీరా రమణ, బోడపాటి శ్రీను, జాన్సన్ దళ్ అమర్నాథ్, యనమల రాజేష్, మాజీ municipal chairman Inaganti Satyanarayana, S Lovaraju, Mothkur Venkatesh, party నాయకులు, క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు.
ప్రతిరోజు కూడా మనకి క్రిస్మస్ పండుగే. మీరందరూ కూడా ఎల్లప్పుడూ నాకు ఎప్పుడు మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఇలానే ఉంటాయని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా మేరీ క్రిస్మస్. Thank you.
సభ్యులుగా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మరి మధ్యలో పెద్దలు ఉన్నారు.
Happy Christmas to all of you. Last year last year ఇదే రోజు నేను మన తుని ఎమ్మెల్యే గారి ఇద్దరం we came here, Lord pray చేశాము. మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేశాము. ఆ లార్డ్ కృప వల్ల, మీ అందరి దయ వల్ల ఇవాళ రోజున మనకి మేడం గారు ఎన్నికయ్యారు. We all thank all of you. మీకు ఎంతో రుణపడి ఉంటాము. అదే రుణంతో మీ అందరికీ సర్వీస్ చేస్తాము. సార్ ఇప్పుడు పాస్టర్ గారు, ప్రెసిడెంట్ గారు రెండు రిక్వెస్ట్ అడిగారు. దాని రాగానే ఇప్పుడే తీసుకున్నాము. ఆల్రెడీ అఫీషియల్స్ తోటి, కన్సల్ట్ అఫీషియల్స్ తో మాట్లాడి మీ అందరికీ మంచి చేస్తామండి. ఆల్వేస్ మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోము. మీరు మాకు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మీ అందరి మంచి కోసం, ఆ లార్డ్ కృప కోసం మీ అందరికీ మంచి చేస్తానని మీ అందరికీ ప్రమాణం చేస్తాను. Thank you so much.
సంవత్సరాలు కావస్తుంది ఈ నిర్మాణం జరిగి. స్కాట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్ అలాంటి ఈ దేవాలయానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకురాలు, తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు మరియు ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారికి స్వాగతం, సుస్వాగతం. ఎందుకంటే మేడం గారు లాస్ట్ టైం క్రిస్మస్ కోసం చాలా చక్కగా చెప్పారు. చిన్నప్పటి నుంచి ఆ మేడం గారు చదివిన చదువు ఏదైతే ఉందో అదంతా కూడా ఒక మిషనరీ స్కూల్స్లోనే చదువుకున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తి మన నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా ఎన్నుకోవడం అనేది మనందరూ అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మరి క్రీస్తు యొక్క పరిచర్య కానీ క్రీస్తు యొక్క అనుభవాలు తెలిసిన వ్యక్తులు ఈ నియోజకవర్గాన్ని రాజ్యాధికారాన్ని పొంది పరిపాలించడం అనేది మనందరికీ అదృష్టం. ఎందుకంటే వాళ్ళ యొక్క మనసు ఎప్పుడు కూడా మంచి చేయాలనే ఒక ఆలోచనతోనే నడుస్తుంది, మనందరికీ తెలుసు అకార్డింగ్ టు బైబిల్. కాబట్టి మేడం గారిని ఈరోజు మనం ఫస్ట్ టైం.